అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ దసరా కానుకగా ఈ యొక్క ప్రతి నెల ada bidda Nidhi పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి అంటే అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు, డ్వాక్రా మహిళలకు, పెన్షన్ తీసుకునే వారికి అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా, ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు కావాల్సినటువంటి అంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి పత్రాలు ఏవి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే వీడియోను అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది ప్రభుత్వం అందించేటువంటి పథకాలన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీ మన ఛానల్ ఎప్పటికీ మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాల వారికి అండి, ఒక కులం అనేం లేదు, అన్ని కులాల వారికి కూడా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఒక్కొక్క మహిళకు కూడా విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాము, కానీ ఇప్పుడైతే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ దసరా కానుకగానే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మహా శక్తి పథకంలో భాగంగా ada bidda Nidhi పథకం ద్వారా మీకు ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయలను అందిస్తారు. ఇక ముందుగా చూసుకుంటే ఈ యొక్క పథకం అనేది ఎవరికి వర్తిస్తుందనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపజేయడం జరుగుతుంది. అలాగే మహిళలందరూ కూడా తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక అరవై సంవత్సరాల నుంచి పెన్షన్ ఇస్తారు కాబట్టి కేవలం యాభై తొమ్మిది సంవత్సరాల వరకే మనకు అవకాశం అయితే ఉంది. ఇక ఈ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తారు ప్రతి నెల కూడా. ఇక ఈ పెన్షన్ ఇచ్చే వారికి, పెన్షన్ తీసుకునే వారికి ఈ పథకం వర్తించదండి. ఎందుకు వర్తించదు అంటే చాలామంది అంటే అరవై ఏళ్ళ కదా పెన్షన్ ఇచ్చేది, మాకు ఇప్పుడు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉంది, మేము మాకు పెన్షన్ అయితే ఇస్తున్నారు, ఇక మాకు ఎందుకు ఇవ్వరు అని అడగచ్చు. ఎందుకంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా అంటే వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇలా కొన్ని రకాల కేటగిరీల కింద పెన్షన్ తీసుకునేటువంటి మహిళలకైతే ఈ పథకం వర్తించదండి. ఇక ఆల్రెడీ మీకు పెన్షన్ వస్తుంది కాబట్టి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ada bidda Nidhi కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వర్తించదండి. ఇది మీరు గమనించాల్సిన విషయం. పెన్షన్ తీసుకునే మహిళలకైతే ఈ పథకం వర్తించదు. వయసు కూడా ఆధార్ కార్డులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక అంతేకాకుండా మీరు ఈ పథకం కింద ఎవరైతే అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు ఉన్నారో వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనేది ప్రభుత్వం అయితే ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. గత ప్రభుత్వం చూసుకుంటే మనకు అంగన్వాడీ ఆశా కార్యకర్తలకైతే కొన్ని పథకాలను అయితే అమలు చేయలేదన్నమాట. ఎందుకంటే వీరికి ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా జీతం వస్తుంటుంది కాబట్టి వీరికి గతంలో మనకు ఏ పథకం కూడా అమలు చేయలేదు. ఇప్పుడు కూడా అమలు చేసే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ కూడా దాన్ని మార్చలేరు కాబట్టి అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు అలాగే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు పెన్షన్ తీసుకుంటున్న మహిళలకు కూడా ఈ యొక్క ada bidda Nidhi పదిహేను వందల రూపాయల పథకం వర్తించదని మనకు ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఈ పథకం అనేది మహిళలకు వర్తించే అవకాశం అయితే లేదనమాట. ఇక అంతేకాకుండా ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలందరూ కూడా ఈ పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోవాలండి. ఒకటి రేషన్ కార్డు అనేది రేషన్ కార్డు అనేది సిద్ధంగా పెట్టుకోవాలి. ఇక రెండు చూసుకుంటే మనకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక మూడు చూసుకుంటే ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. అలాగే నాలుగు చూసుకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఈ సర్టిఫికెట్లన్నీ ఉండాలి. దీంతోపాటు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఈ ఐదు పత్రాలు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చాలా ముఖ్యమండి. ఎందుకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అడుగుతుందంటే ప్రభుత్వం ఎవరైనా సరే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు అంటే వయసుకు సంబంధించి మార్పులు చేర్పులు చేస్తే కనుక ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇక మిగిలిన ఏ మార్పులు చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. దానివలన మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే అడుగుతూ ఉన్నారు ఇప్పుడు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఏ కులం వారైనా పర్వాలేదు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా మర్చిపోయాను, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా ఉండాలి. ప్రతి నెల కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ పదిహేను వందల రూపాయలను జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక ఈ దసరా కానుకగానే మనకి యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ డేట్ అయితే ఫిక్స్ చేయలేదండి, అది అనధికారిక ప్రకటన అయితే చేశారు. మనకు డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ నుంచి మీరు యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఒక్కొక్క మహిళ ఖాతాకు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న మహిళలందరూ కూడా నేను చెప్పినటువంటి పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారండి, మనకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే మనకు వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మీరు సపోర్ట్ చేస్తేనే మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మరిన్ని పథకాల సమాచారం మీకు తెలియజేస్తూ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్.